Welcome to Waves Media Telugu. Movement for Peace and Justice సంస్థ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో కాకినాడ నగరం పాత బస్టాండ్ సమీపంలో ఉన్న కచేరీపేటలో యహోవా షమ్మా వర్షిప్ సెంటర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి ఎం పీ జె సంస్థ అధ్యక్షులు హలీం అధ్యక్షత వహించగా చర్చి పాస్టర్ మోసె బ్రెన్ హెమ్కే ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి ఐదు రకాల వైద్య సేవలు అందించడం జరిగిందని, సాదా వైద్యానికి వైద్య నిపుణులు డాక్టర్ ఎంఎస్ నజ్ముద్దీన్, ఎముకల వైద్య నిపుణులు మణికుమార్, స్త్రీ సంబంధిత వైద్య నిపుణులు సౌజన్య, కంటి వైద్య నిపుణులు ఎండి నవీదుల్ హుస్సేన్, దంత వైద్య నిపుణులు దోర్ల యేసుకుమారి విజయవంతంగా తమ వైద్య సేవలు పేద ప్రజలకు అందించారు. ఈ శిబిరానికి వివిధ ప్రాంతాల నుండి సుమారు రెండు వందల మంది రోగులు హాజరై సంతృప్తిని, ఆనందాన్ని వ్యక్తం చేశారు. అవసరం ఉన్న వారందరికీ ఉచిత మందులు ఎం పీ జె సంస్థ ద్వారా పంపిణీ చేశారు. డాక్టర్లతో పాటు వారి సిబ్బంది పది మంది హాజరయ్యారు. ఈ వైద్య శిబిరానికి సందర్శించడానికి వివిధ పుర ప్రముఖులు, సేవా సంస్థ సభ్యులు హాజరయ్యారు. ఈ వైద్య సేవలు ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంటకు ముగిసింది. ఈ కార్యక్రమానికి Movement for Peace and Justice సభ్యులు నలభై మంది వరకు హాజరై విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డి షర్మిల, పి అనుపమ, ఎండి ఉస్మాన్, షబ్బీర్, ఎస్కే నూర్ అబ్దుల్లా, హ- షహీర్ బేగం మరియు కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి.